Hi friends, welcome to Pavan's stories. ఈరోజు శీర్షిక చిత్రం చెప్పిన కవిత. దినమంతా పనిచేసి అలసిన అమ్మకు సూర్యుడే గొడుగు పట్టినట్టుగా ఉంది కదూ. ఏ కల్మషము లేని ఆ నవ్వుల్లో సంధ్యవేళ సూర్యుని వెలుతురులోని వెచ్చదనం ఉంది కదూ. కొడుకును జాగ్రత్తగా చేయి పట్టి ఆ అమ్మ నడిపిస్తూ ఉంటే ఆ అమ్మనే జాగ్రత్తగా చేయి పట్టుకొని ఆ సూర్యుడు నడిపించినట్టుగా ఉంది కదూ. ఒకే సమయంలో ఒకరిని చిటికెన వేలుతో మరొకరిని నెత్తిన బుట్టలో పట్టేసుకొని నడుస్తున్నట్టుగా ఉంది కదూ. అమ్మ తలుచుకుంటే ఏదైనా సాధ్యమే మరి. అమ్మ తలుచుకుంటే ఏదైనా సాధ్యమే మరి. 9 నెలలు కనిపించిన కొడుకును చిటికెన వేలు పట్టుకొని నడిపించగలదు. 9 గ్రహాలను తన చుట్టూ తిప్పుకునే సూర్యుణ్ణి ఏకంగా తలపై అమాంతం పెట్టేసుకొని అలా నవ్వుతూ ప్రపంచాన్ని గెలిచేయగలదు. తన కొడుకుకు తాను నీడైతే తనకు సూర్యుడే నీడైనట్టుగా ఉంది కదూ. ప్రేమను పంచుకుంటూ పోతే ప్రేమే దొరుకుతుంది మరి. అమ్మ ప్రేమగా పట్టుకొస్తే ఆ ఆదిదేవుడైన అమ్మ ప్రేమలో చిన్న పిల్లాడిలా మారాల్సిందే మరి. ఇదండి ఈరోజు కవిత. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, వీలైతే సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.